Hi Nagaveni mini vlog. ఈరోజు ఏంటి బాక్సులన్నీ ముందు పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఈ దీపావళికి కొత్త సామాన్లు ఇంట్లోకి తెచ్చి పాత సామాన్లు బయటపడేయాలని నిర్ణయించుకున్నానండి. అందుకే నేను హైదరాబాద్ పోయినప్పుడు సనత్ నగర్కి స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళాను. అప్పుడు ఇవన్నీ పట్టుకొని వచ్చాను. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ. మూడు గిన్నెలు కలిపి మనకు ఒకే బాక్స్లో వచ్చినాయండి. ఆఫర్లో వచ్చాయని మూడు తీసుకున్నాను. నాకు ఈ మూడు అయితే బాగా ఉపయోగపడతాయి. ఒకటి వచ్చి టీ గిన్నె వచ్చింది, రెండు వచ్చి బాండిళ్ళు వచ్చాయి, ఒకదానికైతే మూత వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. స్టీల్ అయితే చాలా బరువుగా కూడా ఉన్నాయి. బయట కొనే వాటికి ఇంటికి అయితే చాలా తేడా ఉందండి, అంత బాగున్నాయి. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడే తెచ్చుకుంటాను. విడివిడిగా కొనాలంటే చాలా కాస్ట్ ఉన్నాయి. నాకైతే ఆ మూడు కలిపి ఒకే బాక్స్లో వచ్చాయి కాబట్టి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చింది. ఇప్పుడు నేను చూపించబోయేది వచ్చి మల్టీపర్పస్గా వాడుకోవచ్చు అండి. టేబుల్ మీద మనం మధ్యలో పెట్టుకొని పచ్చడి బాటిల్స్ అన్నీ పెట్టుకోవచ్చు, వాటర్ బాటిల్ కానీ అన్నీ పెట్టుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి వచ్చి రైస్ కుక్కర్ తీసుకున్నాను. రైస్ కుక్కర్ ఎందుకు చూపిస్తున్నానంటే రైస్ కుక్కరు ఇంతకుముందు అయితే సిల్వర్లో వచ్చేదండి. ఇప్పుడు మంచి స్టెయిన్లెస్ స్టీల్లో వచ్చింది, చాలా బాగుంది. ఇదైతే హాఫ్ లీటర్ అండి. ముగ్గురికి నలుగురికి అయితే సింపుల్గా సరిపోతుంది. ఇట్లా రైస్ గిన్నెలు అయితే మనకు రెండు వస్తాయండి. నేనైతే ఒకటే తీసుకున్నాను. రెండు తీసుకుంటే మనకు మళ్ళీ ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి అవసరమేమంత ఉండదు. మంచిగా ప్లేట్ కూడా స్టీల్ది వచ్చింది. చాలామంది రైస్ కుక్కర్లో వాడొద్దు అంటారు కదండి, మనకు దాంట్లో సిల్వర్ ఉంటుంది కాబట్టి అందుకని వాడొద్దు అనేవాళ్ళు. ఇదైతే ఫుల్ స్టెయిన్లెస్ స్టీల్ అండి, చాలా బాగుంది, అందుకే తీసుకున్నాను. ఈ కుక్కర్కి ఒక గరిట ఒక బౌల్ కూడా ఇచ్చారు మెజర్మెంట్ది. ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది కూడా ఇది. ఇప్పుడు ఆయిల్ బాటిల్ కూడా తెచ్చానండి. ఆయిల్ బాటిల్ కూడా ఒకసారి చూద్దాము. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. స్టీల్ కూడా చాలా ఉన్నాయి కానీ నేను స్టీల్కి బదులు ఇట్లా గ్లాస్ తెచ్చుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది, ఆమ్లెట్ కోసమని తీసుకున్నాను. నెయ్యి వేసుకోవడానికి కూడా చిన్న బౌల్ ఒకటి తీసుకున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి.